వోల్టర్ కీర్స్ గారి జీవితం చూస్తున్నాము. నేను సత్యం కొరకు ఎంతగానో పాటుపడుతున్నానన్న విషయము రమణ మహర్షి గారికి తెలుసు అని నాకు అనిపించింది. అద్భుతమైన కళ్ళ నుండి శక్తి ప్రసరిస్తున్నప్పుడు భగవాన్ నా పురోగతికి పర్యవేక్షిస్తున్నట్లు నాకు తెలిసేది. ఆయన అనేక వేల మైళ్ళ దూరాన ఉన్నప్పటికీ. ప్రారంభంలో అంతులేని ఆత్మవిశ్వాసము, ఆనందము ఉండేవి. కానీ నేను అనుభూతి చెందే ఈ ఆనందము, మౌనము, మనోనిశ్చలము మొదలైనవన్నీ కూడా నిస్పృహను కలిగించే నా మనస్సు యొక్క అనంతమైన అగమ్యగోచరమైన ప్రయాణములోని తాత్కాలికమైన విరామాలే కానీ అది నిజమైన లక్ష్యాన్ని చేరుకోవడం కాదని నేను గుర్తించినప్పుడు అవి ఆవిరైపోతూ ఉండేవి. మరొక ప్రక్కన భగవాన్ తోటి అనుబంధము ఏర్పడడం వలన నాలోని నిరాశ, నిస్పృహలు అవి నాలో ఏర్పడడానికి ఏది కారణమో అది కూడా తొలగిపోయాయి. ఇది అందులోని ఆశాజనకమైన అంశము. నాలోని ఆధ్యాత్మిక జిజ్ఞాసను అవగాహన చేసుకొనలేని నా ఆసక్తి వలన నాలో జనించిన తీవ్రమైన నిరాశ, విసుగు కూడా నాలో ఇప్పుడు లేవు. కానీ అదే సమయంలో ఆత్మను గురించి, దాన్ని గుర్తించడం గురించి నాకు గల మేధోపరమైన జ్ఞానము నాపైన శాశ్వతమైన ప్రభావాన్ని చూపించలేకపోయింది. నేను దేహాన్ని కానీ మనసును కానీ కాదని నేను ఎరుగుదును. నేను హృదయ కేంద్రంలో మునిగినప్పుడు నేను తాత్కాలికమైన ఆనందపూర్ణ స్థితులను అనుభూతి చెందగలనని కూడా నాకు తెలియను. అవి ఆహ్లాదకరమైనవే అయినప్పటికీ అవి నన్ను నా నిజమైన కేంద్రంలో అంటే నిజ స్థితిలో స్థిరంగా నిలబెట్టలేకపోయాయి. అవును, దీనికోసమే నేను నా జీవితం అంతా అన్వేషిస్తూ ఉన్నాను. ఇంతకాలంగా నేను చూస్తున్న ప్రయాణం యొక్క అంతిమ లక్ష్యము ఇదే అని నేను దృఢ విశ్వాసంతో చెప్పగలిగే స్థితికి అవి నన్ను తీసుకుని వెళ్ళలేకపోయాయి. అలాగని ఆ అనుభవాలు వ్యర్థమైనవి అని నేను కొట్టిపారేయలేను. అవి వేరే దేనికో ఒక అద్భుతమైన విధంగా సన్నిద్ధం చేసేవి. కానీ ఆ వేరేదేంటో ఇంకా నాకు రాలేదు, ఇంకా నాకు లభించవలసి ఉంది. అప్పట్లో నాకు తెలియని విషయం ఏంటంటే శరీరము తోటి పూర్తిగా తాదాత్మ్యం చెందడం వలన ఆ శరీరము కనీసము ఒక్కసారి కానీ లేదా అనేక సార్లు కానీ ఒక సాధికారిత కలిగిన గురువు యొక్క అనగా సజీవుడైన సద్గురు సన్నిధికి తీసుకొని రావాల్సి ఉంటుంది. నా యొక్క అంతరావబోధ లేదా సహజావబోధ ద్వారాను అపరోక్షంగాను నాకు తెలిసింది ఏంటి అంటే నేను తిరువన్నామలై అనే చిన్న టౌన్లో ఉన్న ఆ అద్భుతమైన వారిని చూడవలసి ఉంటుంది అని.